బోధన. ధర్మ సేవా సమితి గురించి బాబా గారు ఏం చెప్పారు అది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇది సార్వజనికమైనది ధర్మ కార్యం ఇది అంటారు బాబా గారు. సార్వజనికం అంటే అందరూ కలిసి చేసేది ధర్మ కార్యం, ధర్మసేవ. దాన్నే ధర్మ సేవా సమితి అంటారు, అందరు కలిసి చేసేది. పాట్నాపురం నుండి బాబా గారు ఊరి వారందరినీ పిలిపించారు. ఈ ధర్మ సేవా సమితి ఎలా నిర్వహించాలనే దాని గురించి అందరినీ బాబా గారు ఒకరోజు పిలిపించారు. ఈ సంస్థానంను ముందు ముందు మీరు ఎలా నడిపించాలనుకుంటున్నారు, మీరు ఆలోచించి చెప్పండి అని బాబా గారు ఇక్కడ చెప్తూ రాయించారు. ఇక్కడ ముందే రాయండి. ధర్మసేవా సమితి ఇది, దీనిలో అందరు కలిసి ఉండి ఈ సంస్థానంను సేవకుల వలె నడిపించాలి అంటారు బాబా. సేవకుల వలె నడిపించాలి. కేశవ దాదా, వామన్ దాదాలను మీ వెంట నడిపించుకుంటూ మీలో కలుపుకొని నడిపించే బాధ్యత మీది అంటున్నారు బాబా గారు. ఇక్కడ అందరిపై పెట్టింది, వీళ్ళని ముందు నడుస్తూ మీలో కలుపుకుంటూ మీరు ముందు నడవండి అని ఇక్కడ ముందే రాయించి, ధర్మసేవ చేస్తున్నామనే భావనతో మీరు చేయాలి. ఎలా చేయాలి? ధర్మసేవ చేస్తున్నాము అనే ఒక్క భావన, మంచి భావనతో చేయాలంటారు బాబా. అంతేకాని మీ అధికారం అని నాది అని చేయకూడదు, మాది నాది అని చేయకూడదు. ఏంటి? ధర్మసేవా సమితి అని ధర్మకార్యం చేయాలి. కారణం ఎందుకు చెప్తున్నానంటే బాబా గారు ఏం చెప్తున్నారు మళ్ళీ ఇక్కడ, ఈ సమాధి బాబా గారిది, నీది కాదు నాదే కాదు. సమాధి ఎవరిది? బాబా గారిది, స్వయంగా సహజ సిద్ధయోగి బాబా గారు. ఈ స్థలం బాబా గారిది. ఆ పాఠంలో స్థలం కూడా సమాధి మందిరము బాబా గారిదే, మందిరం కూడా. దీనిపై హక్కు ఎవరికీ లేదు. మీరందరూ భక్తులు, సేవకుల వలె చేయాలని మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను అంటారు బాబా గారు. మీకు ఇది తెలియచెప్పడానికే మిమ్మల్ని ఇక్కడికి పిలిపించాను. అలాగే సిక్కుల గురుద్వారంను వాళ్ళే నడిపిస్తున్నారు.
అలాగే బాబాగారు కూడా మీ అందరి చేతుల మీద నడిపించాలి. ఒక్క కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత వారు చెప్పినట్లుగా మీ ఊరి వారందరూ వినాలి. ఊరి వారు మాది అనకూడదు, మా బాబా, మా పాట్నాపూర్ మాది అని ఎప్పుడు అనకూడదు. అందరు కమిటీ సభ్యులు అధ్యక్షులు చెప్పినట్టు, అధ్యక్షులు చెప్పినట్టు, కమిటీ సభ్యులు చెప్పినట్టు అందరు కలిసి చేయాలి. కానీ వారికి విరుద్ధంగా ఊరి వాళ్ళం కదా అని నడవకూడదు. వాళ్ళు చెప్పినట్లుగా నడవాలి. లేదు మేము చేయము అంటే, మా వల్ల కాదు అంటే, చాలా మంది ఉన్నారు సేవ చేయడానికి. ఇంకా ఏం చెప్తుంది, నిర్వర్తించాలి. ఎవరికైతే సేవ చేయాలని ఉత్సాహం ఉన్న వారిని మాత్రమే ఈ ధర్మసేవ సమితిలో తీసుకోవాలి అంటున్నారు బాబా గారు. ఇక్కడ ఉత్సాహం ఉన్న వాళ్ళని, శ్రద్ధ ఉన్న వాళ్ళకే ఇవ్వాలి అంటున్నారు. ఇది కూడా ఊరి వారు కాబట్టి మీ బాధ్యత చేయదలిచితేనే చేయండి, అలా కాకపోతే చేయమని ముందుగానే చెప్పండి. కమిటీకి అధ్యక్షుడికి ఏమని చెప్పాలి? మేము మాతో అయితే మేము చేస్తాము, లేకుంటే మేము చేయము ముందుగానే చెప్పాలి వాళ్ళు. నిన్నటి రోజున గురు పౌర్ణిమ రోజు సందర్భంగా మీరందరూ గ్రంథాల పూజ ఎవరైనా చేశారా అని అడుగుతున్నారు. ఫస్ట్ లో ఇది గ్రంథాల పూజ ఏమని చెప్పినా మరి ఎవరైనా చేశారా? ఒక్కరు కూడా చేయలేదు, ప్రతి ఒక్కరు మర్చిపోయారని అంటున్నారు బాబా గారు. ఇక్కడ ముందు ముందు మీరు చేయాల్సిన పని ఏంటిది అంటే గురు గ్రంథాల పూజ అని చెప్తున్నారు ఇక్కడ. మొదట చేయాల్సింది గురు గ్రంథాల పూజ. ఉదాహరణ చెప్తున్నారు బాబా గారు ఇక్కడ, గురు నానక్ మొదలు గురు గోవింద్ వరకు పది మంది గురువులు అయ్యారు. గురు నానక్ నుండి ఇంకా పది మంది గురువులు గురు నానక్తో సహా అయ్యారు. గురు గోవింద్ మహారాజు ఆలోచించి వారి శిష్యులలో గొడవలు చూసి అలా కాదని గురువుల గురించి కాకుండా గురువులు ఇచ్చే జ్ఞాన గ్రంథాలను పూజించడం ఉత్తమమని గ్రహించి గ్రంథాల పూజకు శ్రీకారం చుట్టారు. ఇది ఎక్కడి నుండి వచ్చింది గ్రంథాల పూజ? గురునానక్.
గురునానక్ ఏం చెప్పిండ్రు? నా గ్రంథమే నా పూజ, గురు పూజ. గురువు యొక్క పూజ అంటే ఏంది? గురు గ్రంథాల పూజ. గురువే గ్రంథం, గ్రంథమే గురువు పూజగా భావించి గురు గ్రంథాల పూజ చేయండి అని అంటున్నారు బాబా గారు ఇక్కడ. గురు గోవింద్ సింగ్ మహారాజు యొక్క అప్పటి నుండి గ్రంథ పూజ మొదలైంది. అప్పటి నుండి ఆనాటి ఎప్పుడైతే చెప్పిండ్రో ఆనాటి నుండి గ్రంథాల పూజ అక్కడ దానిని ఉపయోగించుకోలేకపోయారు. దానికి బాబాగారి తప్పు కాదు, అది ఎవరిది? చేయని వాళ్ళదే తప్పైతుంది ఆ సేవ. మీరే ముందుకు రావాలి చేయడానికి. నేను సేవ చేస్తానని ముందుకు మీరే రావాలి. నేను ఇస్తున్న అవకాశం అంటున్నారు బాబా, నేను మీకు ఇస్తున్న అవకాశం, కానీ మీరు చేయడం లేదు. కానీ మీరే సేవకు ముందు రావాలి, అప్పుడే మీరు బాగుపడతారు. మీరు ఎప్పుడైతే సేవ చేస్తారో అప్పుడే మీరు జీవితంలో బాగుపడతారని అంటున్నారు ఇక్కడ బాబా. స్పష్టంగా మనకు చెప్పి ఉంచారు ఇక్కడ. మీరేదో అక్కడ కష్టపడవలసిన అవసరం లేదు, మీరే కష్టపడవలసిన అవసరం లేదు. కేవలం ముందుంటే చాలు. వచ్చిన వాళ్ళకంటే ముందు మీరుంటే వచ్చిన వాళ్ళందరూ మీ వెనుక ఉంటారు. అవునా? ఊరి వారు, బాబాగారి తనయులు, అధ్యక్షులు, వీళ్ళు ముందుంటే వచ్చిన వాళ్ళంతా వాళ్ళు వెనకందరూ నడుస్తారు అని ముందే ఇక్కడ ధర్మం వేరు, ధర్మం సామాజికమైనది, సార్వజనికమైనది, ఊరి యొక్క వ్యవహారికమైనది. ఏ ఊర్లో ఉంటే వాళ్ళకి ఎక్కువ బాధ్యత ఉంది. వాళ్ళు వచ్చిన వాళ్ళతో అందరినీ చేసుకొని ముందుకు నడిపించండి అని చెప్తున్నారు. ధర్మం నాకు ఏమేమి కావాలని కూడా బోధిస్తున్నారు బాబా. ఏమేమి కావాలి ధర్మం నాకు? ఏం కావాలి నియమాలు? ధర్మం నాకు నమ్రత కావాలి, వినయం. ధర్మ సేవ చేసే వాళ్ళు ఎలా ఉండాలి? గురువుకు ఇట్లా కట్టుకొని సేవ ఏదిస్తారా అని మనం ఎదురు చూడాలి. నాకు ఏదైనా దొరుకుతుందా చిన్న సేవ వెళ్తే ఆ సేవకు మనం స్వీకరించాలి. ఎప్పుడు నమ్రత కలిగిన వాళ్ళకి ఆ సేవ దొరకడం జరుగుతుంది. మానవత్వం, శీలత్వం, నీతి, నిజాయితీ కావాలి.
సేవకి ఏం కావాలి? నమ్రత, నీతి, నిజాయితీ, శీలత్వం, పవిత్రత, నిర్మలత్వం. ఇవి ధర్మసేవా సమితికి కార్యం చేసే వాళ్లకు ఇవన్నీ లక్షణాలు ఉండాలి. వేరేది అవసరం లేదు, ఇంకా వేరే దీనికి అవసరం లేదంటున్నారు బాబా గారు ఇక్కడ. ఇప్పటికీ ఈనాటికి గురుకింజి తుకడోజీ మహారాజు సంస్థానంలో శిష్యులలో గొడవలు వచ్చి ఈనాడు ఆ సంస్థానం ఒక్క మనిషి లేడు. నేను గొప్ప, నువ్వు గొప్ప, నేను పెద్ద, నువ్వు పెద్ద అని అనుకుంటే ఏమవుతుంది? అలా సంస్థానం ఏమవుతుంది అక్కడ? పెద్ద అని అనకూడదు. వాళ్ళతోటి మీరు నడుండి, ముందుకు వాళ్ళను నడిపించండి, మీ అందరు కలిసి నడవండి. ఇన్ని ఇచ్చే ముందే చెప్తున్నారు ఇక్కడ. అలాంటి దుస్థితి ఇక్కడ మనకు రాకూడదు అంటున్నారు బాబా గారు. అక్కడ జరిగినట్టు ఇక్కడ ఎప్పటికీ జరగకూడదు. బాబా గారు ముందు ముందు ఎన్నో జాగ్రత్తలు చేస్తున్నాను అంటున్నారు ఇక్కడ. నేను ముందు ముందు మీ అందరికీ ఎన్నో జాగ్రత్తలు చెప్తున్నా ఇక్కడ. ఎప్పటికీ నే బాబా గారు ఉండరు కదా, ఎప్పటికీ నేను ఉండను కదా అంటున్నారు బాబా గారు. నేను సమాధి అయిపోయిన తర్వాత ఈ సంస్థానం సంభాళించు బాధ్యత మీ అందరిది. నా కుమారులను పట్టుకొని, అధ్యక్షులు కమిటీ సభ్యులను పట్టుకొని మీరే ముందుకు నడవాలని ఎవరు చెప్తున్నారు? ఊరి వారికి చెప్తున్నారు. పట్నాపూర్ ఎందుకంటే వాళ్ళ ప్రపంచంలో పోతుంది. ఏడ మారుమూలలో ఉన్నదో పట్నాపురం, కానీ ఈనాడు ఒక విశ్వమంతా పోతుంది. ఎలా ఉండాలని ఇవన్నీ బాబా గారు చెప్తున్నారు. బాబా గారు ఇంకా ఇలా అంటున్నారు, నా పిల్లల వల్లే మీ అందరి చేతులలో ఈ సంస్థానాన్ని పెడుతున్నాను. నా పిల్లల్ని ఎలా ఇంకొకరికి ఎట్లా ఇది చేస్తానో ఈ సంస్థానాన్ని మీ అందరి చేతిలో మీ ముందర పెడుతున్నాను నేను ఇక్కడ. ఈ సంస్థానంను ఇక మీ బాధ్యత మీది, ఇక మీదట మీరు ఏం చేస్తారో మీ ఇష్టం, ఇవి నియమాలను పాటించండి అని ముందే రాసు. పాట్నాపురం ఊరికి ఇన్ని సదుపాయాలు ఎక్కడి నుండి ఎవరు చేస్తున్నారు ఎప్పుడైనా ఆలోచించారా అని బాబా గారు చెప్తున్నారు ఇక్కడ. మరి ఇన్ని సదుపాయాలు, రోడ్లు ఇవన్నీ ఎవరు చేస్తున్నారు ఎప్పుడైనా తెలుసుకున్నారా? పెద్దవారి సహకారంతోనే కదా జరుగుతున్నాయి ఇవన్నీ. ఒక్కొక్కరు ఒక్కొక్క సేవ చేస్తున్నారు, ఒక్కొక్క కార్యం బాబా గారి ఆదేశంతో చేయడం జరుగుతుంది. వాటిని సద్వినియోగపరచుకోవడం మీ యొక్క బాధ్యత కాదా? మీ బాధ్యత ఏంటి? వాళ్ళందరూ చేస్తున్నారు.
మనలో ఏం తక్కువ ఉంది, ఎందులో మనం తక్కువ పడి ఉన్నాం, ఇది మీరు ఆలోచించుకోండి అంటున్నారు బాబా. ఇప్పుడైనా మించిపోయింది ఏమీ లేదు, ఈ అవకాశంను వదిలిపెట్టకండి అంటున్నారు బాబా. దీన్ని మీరు వినియోగించుకోండి, ఇప్పుడైనా మించిపోయింది లేదు, ఈ అవకాశంను వదిలిపెట్టకండి. వదిలిపెట్టారంటే ఇక మీద మీరు ఎందుకు పనికిరారు అని అంటున్నారు బాబా. ఈ సేవ గిట మీరు వదులుకుంటే మీకు ఎందుకు, మీరు దేనికి పనికిరారు. మా ఊరు మా మందిరము అనే అవకాశాన్ని మీరు కోల్పోతున్నారని గుర్తుంచుకోండి. ఇంకొకటి చెప్తున్నారు, మీరు గిట ఇది వదిలితే మా ఊరు మా ఊరు మా మందిరం, మీరు మేము ఈ ఊర్లో ఉన్నాము, ఇది కూడా గుర్తుంచుకోండి, ముందే మీ మీద బాధ్యత ఉంది. ఎంత చక్కగా చిన్నపిల్లలకు ఎంత సమాధాన పరుస్తున్నారు ఇవన్నీ. మీ సన్మార్గంలోకి రండి అంటారు బాబా గారు. మీలోని చెడు దుర్గుణాలను దూరం చేసుకొని ఈ సేవకులుగా మారండి. దూరం వాళ్ళు అంటున్నారు, బాబా గారు మాకు లభించడం మా అదృష్టంగా భావిస్తున్నామని అంటున్నారు. దూరం ఎక్కడెక్కడికెళ్ళో వస్తున్నారు, వేరే వేరే రాష్ట్రానికి వెళ్ళి వస్తున్నారు. వాళ్ళు ఏమంటున్నారు, బాబా గారు మాకు లభించడం మా అదృష్టం అని వాళ్ళు స్వయంగా ఇతరులతో చెప్తున్నారు కూడా. మరి ఈ ఊరి వాళ్ళైన మీరు ఇంకెంత అదృష్టవంతులు అనుకోవాలి. వాళ్ళే అంత అదృష్టవంతులై ఉంటే నడిపిస్తూ బాబా గారి మందిరాన్ని జాగ్రత్తగా ధర్మసేవా సమితిలో ముందుకు నడిచేటట్టు చేసే బాధ్యత అందరిపైన పెట్టిండు బాబా. తన పిల్లల వలె అంటున్నాడు ఈ మందిరాన్ని. నా పిల్లలు ఈ గ్రంథాలు కానీ నాది కానీ మీ చేతిలో పెడుతున్నా, దీన్ని జాగ్రత్త పరచుకోండి, ముందుకు నడిపించండి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత, ప్రతి ఒక్కరి కర్తవ్యం కూడా. ఇది బాబాగారు ఇచ్చింది మనకి ఇదే. ఇది గిట ముందు నడిపితే మన జీవితం సార్థకమైపోతుంది. సేవ హనుమంతుడు ఎలా అయిండు సేవలో, అలా రాముడి కార్యంలో హనుమంతుడు తరించిపోయిండు. అలాగే ప్రతి ఒక్కరూ హనుమంతుల్లా పూజారిలాగా తయారై బాబాగారి సేవలో మనం తరించిపోవాలి. ఇప్పుడు చెప్పేదంతా ఇక్కడ ఇదే ఉంది. ఇది నా ఒక్కడి గురించి కాదు అంటున్నారు బాబాగారు, నా బాబాగారి గురించే కాదు, మీ అందరి గురించి, మీ బాగు కోసమే చెప్తున్నాను అంటున్నారు ఇక్కడ. నా బాగు కోసం కాదు, నేను ఎలాగో శక్తి పొందాను, జ్ఞానం వచ్చింది, సమాధి అయ్యాను, కానీ మీ అందరి బాగు కోసమే నేను ఇక్కడ చెప్తున్నా.
ఈ సంస్థానాలు సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ మందిరాలు నిలిచే ఉంటాయి. బాబాగారి స్వహస్తాల ద్వారా స్థాపించిన ధ్యాన కేంద్ర శాఖలు పట్నాపూర్ సంస్థాన్ యొక్క సిద్ధేశ్వర సంస్థాన్ మఠము సూర్య చంద్రులు ఉన్నంత వరకు ఈ మందిరాలు నిలిచే ఉంటాయి. నా భక్తులు కూడా నిలిచే ఉంటారు. ఇప్పుడు ఈ సేవా కార్యంలో ఎవరు చేయాలని అదృష్టం ఉంటుందో వాళ్ళు ఇట్లా చేయి చాపితేనే బాబా ఇస్తారు, ఇట్లా చాపితేనే ఇస్తారు. నువ్వు వినయంతో ఉంటే చేయాలని వస్తేనే దొరుకుతుంది, కానీ లేకపోతే దొరకది అని ఇక్కడ స్పష్టంగా బాబా గారు చెప్పారు. మనస్ఫూర్తిగా లీనమై చేసే పని బాబా గారిది. మనస్ఫూర్తిగా ఇందులో ఉండి చేయాలి. వామన్ దాదాను కేశవ దాదాను ఇద్దరిని ముందుకు నడిపిస్తూ వాళ్ళను మీలో కలుపుకుంటూ ఈ సంస్థానాన్ని, ధ్యాన కేంద్రాలను ఎక్కడెక్కడైతే అధ్యక్షులు వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి. ఇదే మీ బాధ్యత నేను ఇచ్చేదని బాబా చెప్తున్నారు. అంటున్నారు బాబా గారు. ఏ వాళ్ళు అంటారు, వాళ్ళు చేయకపోతే ఏమంటారు అని ఇంకొకళ్ళ మీద అని మనసులో అనుకొని చేయకండి. అలా నా బాధ్యత ఇది బాబా ఇచ్చింది, ఒక సేవగా మీరు చేయండి, నిర్మల మనసుతో కల్మషం లేకుండా చేయండి. ఈ సమాధి బాబా గారిది, భూమి బాబా గారిది, తపశ్శక్తి బాబా గారిది. తన కుమారులను ముందుకు నడిపిస్తూ వారే అధ్యక్షులుగా వారి వంశము ఏదైతే ఉంటుందో వాళ్ళని నడిపిస్తూ మీరు వెళ్ళండి అని బాబా స్పష్టంగా ఇక్కడ రేపటి నాడు మళ్ళీ గొడవలు దీని కొద్ది వేరే వేరే జరిగినాయి కాబట్టి బాబా గారు ముందే ఇక్కడ చెప్పడం రాయించడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా మనం జాగ్రత్తగా దీన్ని మనము ఇది చేసుకోవాలి. ప్రతి ధ్యాన కేంద్రం ఊరి వాళ్ళందరూ కలిసి బాబాగారితో కలిసి కూర్చున్న ఫోటోలు ప్రతి ధ్యాన కేంద్రంలో పెట్టాలి. ఫోటో. ఇది బాబాగారు చెప్పిన ధర్మ సేవా సమితి గురించి మనకు తెలియజెప్పడానికి ఇది బాబాగారి నియమాలు ధర్మసేవ మీరు ఇది చెప్పడం జరిగింది బాబాగారు. జై సాయి.